Hello, I'm మన విశ్వ పొలిటికల్ రివ్యూ. ఇంతకుముందు చేసినటువంటి షార్ట్లో నేను చెప్పినటువంటి విషయం మీద సరిగ్గా క్లారిటీ లేదనే సందేహంతో మరొక షార్ట్ చేస్తున్నాను. ఉదాహరణకు బాబు గోగినేని గారు హేతువాదం మీద, నాస్తికత్వం మీద అద్భుతమైన ప్రసంగం చేస్తూ ఉంటే ఆ వీడియో మధ్యలో బహుశా దేవుడికి సంబంధించిన శుభాకాంక్షల పోస్టర్ రావడము భలే తమాషా అనిపించింది నాకు. అంటే సోషల్ మీడియాకు వెళ్ళిన తర్వాత మన అభిప్రాయాలకు కమర్షియల్కు సంబంధం ఏమీ లేదు. ఎందుకంటే ఆ ప్లాట్ఫామ్ ఏం చేయాలో అదే చేస్తుందనే దానికి భలే చిత్రం అనిపించింది. ఎందుకంటే హేతువాదం మీద నాస్తికత్వం చేసేటప్పుడు దానికి సంబంధించి రిలేటెడ్ యాడ్ వస్తే ఆ భావం కరెక్ట్గా ప్రజలకు చేరినట్టు. దానికి పూర్తి భిన్నమైనటువంటి దేవుడికి సంబంధించి యాడ్లు వచ్చినప్పుడు ఆ భావానికి మనం ఏం ప్రమోట్ చేసినట్టు? అయినా మనం సోషల్ మీడియా చేతిలో కీలుబొమ్మలమే కానీ మన అభిప్రాయాల చేతిలో మనము బందీలు కాదు, వాటికి కట్టుబడి లేము. మనం ఉన్నప్పటికీ మనకు సంబంధం లేకుండా సోషల్ మీడియా మనల్ని వాడుకుంటూనే ఉంటుంది.